7 ప్రాజెక్టులు 143 కోట్లతోని మనం పూర్తి చేసుకోవడం జరిగింది ఈ రోజు ఇనాగ్రేషన్ కోసం. ఇక లేయింగ్ ఫౌండేషన్ అంటే అప్పటికే శాంక్షన్స్ వచ్చి టెండర్స్ వెళ్ళి రెడీ టు స్టార్ట్ వర్క్ వచ్చేసి 255 వర్కులు ఉన్నాయి. 83 కోట్లతో ఈ రోజు ఫౌండేషన్ స్టోన్ కూడా గౌరవ మన మంత్రివర్యులు ఇక్కడ ఫౌండేషన్ స్టోన్ కూడా వేయడం జరిగింది. అంటే గత సంవత్సరం కనుక చూసుకుంటే రమారమి 250 కోట్ల రూపాయల ప్రాజెక్ట్స్ మనము పూర్తి చేసుకోవడం జరిగింది. మరియు వచ్చే సంవత్సరానికి కూడా కనీసం 200 రూపాయలు కేవలం ఇక్కడ మన జిల్లాలోనే మనం ఖర్చు పెట్టడం జరుగుతుంది. సో మొత్తం కనుక గత సంవత్సరం ప్రోగ్రెస్ చూసుకుంటే 1632 వర్క్లు 227 కోట్ల రూపాయలతోని మనం పూర్తి చేసుకోవడం జరిగింది. ఇక మనం మున్ముందు కూడా మనం మరింత పురోగతిని సాధిస్తాము. సో మరొకసారి ఇక్కడికి హాజరయ్యి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించినందుకు గౌరవనీయులు మంత్రివర్యులకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, మీడియా వారికి కూడా మరొక విషయం, ఇప్పుడు మంత్రి గారు చెప్పినట్లు శ్రీ మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరియు జేసీ గారు, ఇతర అధికారులు, హెచ్ఓడిస్ అందరి సమక్షంలో ఈరోజు మనము మన జిల్లాలో గత సంవత్సరం ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా చేపట్టినటువంటి వివిధ అభివృద్ధి ప్రాజెక్టులు, వాటి యొక్క ప్రారంభోత్సవం, అంటే పనులు పూర్తి అయిపోయాయి, వాటి ప్రారంభోత్సవం మీ సమక్షంలో, మీడియా సమక్షంలో అందరి ముందు మనం ఓపెన్ చేసాము, ప్రారంభం చేశాము. అలాగే వచ్చే సంవత్సరము చేయవలసిన వర్క్స్, వాటి యొక్క ఫౌండేషన్ స్టోన్ని ఈరోజు మనము సెంట్రల్గా ఇక్కడ చేయడం జరిగింది. ప్రతి నియోజకవర్గంలో కూడా ఆయా ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్సీ గారు మరియు హానరబుల్ మినిస్టర్ గారు వారి వారి నియోజకవర్గాల్లో కూడా తదుపరి ఓపెనింగ్స్ చేయడం జరుగుతుంది. సో ఈరోజు ఈ కార్యక్రమానికి ఇక్కడికి హాజరయ్యి ఈ ప్రారంభోత్సవం చేసినటువంటి మంత్రివర్యులకు ధన్యవాదాలు తెలియజేస్తూ వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. Thank you.